ముందుగా రైతు సోదరులకైతే నమస్కారం. అయితే మనం వచ్చేసి ఈరోజు పత్తి పంటకు స్టార్టింగ్ నుంచి బయో మందులు వాడిన పంట బెస్టా లేదా కెమికల్ మందులు వాడిన పంట బెస్టా అనేది మనమైతే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్, ఇది మనం స్టార్టింగ్ నుంచి కూడా కెమికల్స్ వాడడం జరిగింది ఈ ఈ యొక్క పత్తి పంటకు. సో ఈ పంట బెస్టా లేదా మనకు వితౌట్ కెమికల్స్ చాలా వరకు బయోలు అయితే మార్కెట్లో విక్రయిస్తున్నారు. సో అది వాడింది అది బెస్టా? సో మనము ఈ వీడియోలో అయితే ఈ డిఫరెన్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనమైతే ఫస్ట్ కెమికల్ వాడిన పంట ఏ విధంగా ఉంది, దాని క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా ఉందో మీకు ఫస్ట్ అయితే చూపిస్తా. సో ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది మనం స్టార్టింగ్ నుంచి కూడా కెమికల్ వాడినాం ఈ పంటకు. సో చూడండి, కింద నుంచి మనకు కాయ అనేది సెట్టింగ్ బాగా వచ్చింది. ప్లస్ పైనకి వెళ్తుంటే కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ పూత కూడా వస్తుంది. ఇగో మొక్క హైట్ వరకు చూసుకుంటే కూడా పూత అనేది అయితే రావడం జరుగుతుంది. అట్లనే కింద వచ్చేసి కాయలు కూడా మనకు మంచిగానే ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడడం వల్ల అధికంగా దిగుబడి రాకపోవచ్చు, కానీ కాకపోతే ప్రస్తుతానికి ఈ విధంగా పంట అయితే పర్లేదు, బాగానే ఉంది అని చెప్పొచ్చు. లాస్ కాకుండా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనేది మనకు రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ప్రతి చెట్టుకు మనం ఏదైతే బయో కాకుండా కెమికల్స్ వాడిన పంటకు మనకు స్టా కింద నుంచి పైన వరకు అయితే గూడు అయితే ఉంది. సార్ చూడండి, కింద నుంచి పైన వరకు గూడు ఉంది. ప్లస్ ఇంకొకటి, చెట్టు అనేది మనకు కంప్లీట్గా పచ్చగా అయితే ఉండడం జరిగింది. అది కూడా గమనించాలి. ప్రజెంట్ ఉన్న వాతావరణంకి బయో కొట్టిన చెట్లు ఏ విధంగా ఉన్నాయి కూడా చూపిస్తా. సో ప్రస్తుతానికైతే ఇవి మనం కెమికల్ కొట్టిన చెట్లు అయితే చూస్తూ ఉన్నాం. చూడండి, క్రాప్ సెట్టింగ్ అయితే బాగుంది. టాప్ టు బాటమ్ వరకు అయితే ఈ గూడ అయితే బాగానే ఉంది. మనం గూడ రాలకుండా టూ డేస్ బ్యాక్ అయితే దీనికి స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కూడా మనము స్ప్రే చేద్దాం. కాకపోతే మీకు వేరియేషన్ అనేది తెలవాలని మీకు ఈ వీడియో రూపంలో అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. చూడండి, మనం ఏ చెట్టుకు చూసినా కింద నుంచి కాయలు ఉన్నాయి. అదేవిధంగా మనకు పైన వచ్చేసరికి పూత అనేది ఉంది. అండ్ చెట్టు కూడా పచ్చగా ఉంది. ఇది చూడండి, మనకు పైనకి వచ్చేసరికి పూత కూడా మంచిగానే ఉంది. అండ్ మీకు కెమికల్ కెమికల్స్లో అంటే మనము రెగ్యులర్గా ఒక గ్రోత్ రెగ్యులేటర్ కానీ, ఒక ఇన్సెక్టిసైడ్, ఒక ఫంగిసైడ్, ఒక బయోస్టిమ్యులెంట్ అండ్ మైక్రోన్యూట్రియంట్స్ అనేటివి మనము కంటిన్యూస్గా వాడుతూ ఉంటాం. అది బయోలో అయితే మనకు ఇటువంటి ఏముండవు. డైరెక్ట్ నువ్వు ఏ ఏ పెస్ట్ చెప్పినా వాళ్ళ దగ్గర ఒకటే మందు ఉంటుంది. గ్రోత్ లేదు అన్నా ఒకటే మందు, అన్నిటికీ ఒకటే మందు. సర్వరోగ నివారణ లెక్క బయో ఒక్కటి కొడితే సరిపోతుంది, గ్రోత్ వస్తుంది. గ్రోత్ వస్తుంది దానికి గ్రోత్ రాదు అని కాదు, మంచి గ్రోత్ వస్తుంది. ప్లస్ చూడడానికి కూడా చాలా అద్భుతంగా క్రాప్ కనిపిస్తుంది. కానీ లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి క్రాప్ అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది కూడా మీకు ఎట్లా ఉంటుందో చూపిస్తా. ప్రజెంట్ అయితే మీరు కెమికల్ వాడిన ఫీల్డ్ ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు మనం కంప్లీట్గా ఇగో ఈ బయోకెమికల్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ కెమికల్స్ వాడిన ఫీల్డ్ చూద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, వీటికి కూడా కాయలు బాగానే ఉన్నాయి, కానీ కాకపోతే ఎన్నో ఒక దగ్గర ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం క్రాప్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఎండిపోయి మనకు పత్తి ఏరడానికైతే దగ్గరకు వచ్చిందనమాట. చూడండి, ఇగో ఆల్రెడీ కాయలు ఆకులు అన్నీ రాలిపోయినాయి. ఉన్న కాయలు వచ్చేసి మనకు ఇది ఆల్టర్నేరియా ఆకు ఎండు తెగులు రావడం జరిగింది. దాంట్లో పచ్చదోమ ఉధృతి. పచ్చదోమ అంటే మనకు ఈ బయోలతోని కంట్రోల్ అవ్వచ్చు, కానీ కాకపోతే ఎటువంటి తెగుళ్ళ మందు లేకుండా తెగుళ్ళు ఏ విధంగా కంట్రోల్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి ఎంత మంచి కాయ అంటే ఫ్రూట్ సెట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ దీనికి ఆల్టర్నేరియా ఆకు ఎండు తెగుళ్ళు రావడం వల్ల ఈ మొక్క అనేది కంప్లీట్గా ఈ విధంగా ఆకులు ఎండిపోవడం వల్ల మనకు వచ్చిన ఈ కాయల సైజ్ అనేటివి అంతకే అవి పగిలిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకో ఇప్పుడు ఇది ఉంది కదా, మనకు వచ్చేసి సైజ్ చిన్నగా ఉంది. అది దీనికి ఉన్న ఆకు, చెట్టుకున్న ఆకులు అన్నీ రాలిపోయినాయి కాబట్టి అది కిరణజన్య సంయోగక్రియ జరగక అది అక్కడికే విచ్చుకునే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఓన్లీ క్రాప్ సెట్టింగ్ కోసం ఓన్లీ ప్రైస్ తక్కువ అవుతుందని కంప్లీట్గా బయోలు వాడితే మనకు ఈ విధంగా పంట అనేది నష్టపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికైనా కెమికల్స్ వాడిన కెమికల్స్ వాడిన పంట చూసినారు కదా. సో వాటికి కింద కాయలు ఉన్నాయి, బట్ పైన కూడా మనకు మంచి పూత గూడ అదే ఉంది అండ్ మొక్క కూడా పచ్చగా ఉంది. సో ఇది చూడండి, దీనికి స్టార్టింగ్ నుంచి ఫైవ్ ఫైవ్ లేదా సిక్స్ స్ప్రేస్ చేసినాము. సో దీనికి ఎంటైర్ ఎంటైర్ కాటన్ క్రాప్ వచ్చేసి ఓన్లీ బయోలు అయితే వాడడం జరిగిందనమాట దీనికి. సో ఇక్కడ చూడండి, పూర్తిగా కాయలు అనేటివి నల్లబడిపోయి చెట్టు అంతా ఆకులు రాల్చేసింది, ఆటోమేటిక్గా ఎండిపోతుంది అనమాట. సో బయో వాడడం వల్ల ఎంత ఎఫెక్ట్ ఉందో చూడండి. సో బయో వాడుకోవచ్చు, అది ఎప్పుడు మనకు త్రిప్స్ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఏదో ఒక్క స్ప్రే మాత్రమే బయో వాడుకోవాలి. కంటిన్యూస్గా బయోలు వాడితే ఈ విధంగానే మనకు పంట అనేది నష్టపోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇందాక కెమికల్ వాడిన చేను ఈ చేను మధ్యలో ఒకటే చేను అడ్డం దానికి దీనికి. సో ఈ ఈ దాంట్లోనేమో ఈ విధంగా ఉంది పంట, ఆ చేనులోనేమో ఆ విధంగా ఉంది. చూడండి, ఇదైతే కంప్లీట్గా బయోలు వాడినాయి. మరి కాయలు కూడా మంచిగా ఉన్నాయి అంటే అవును ఉన్నాయి. స్టార్టింగ్ ఏవైతే వచ్చినాయో అవే కాయలు మాత్రమే మంచిగా ఉన్నాయి. పైన అయితే మనకు ఎటువంటి పూత లేదు, ఆకులు కూడా లేవు. ఇక్కడ అంటే మనకు గ్రోత్ అనేది తక్కువ ఉంది. ఇంకా మీకు అట్ అటు సైడ్ పైనకి చూస్తుంటే మీకు గ్రోత్ ఎక్కువ కనిపిస్తుంది కదా. సో అక్కడ కూడా సేమ్ కొంతవరకు కాయలు అయితే ఉన్నాయి, కానీ కాకపోతే కంప్లీట్గా ఆకులు అనేటివి రాలిపోయినాయి అనమాట. చూడండి, ఈ చెట్టుకు ఓన్లీ కాయలే కనిపిస్తున్నాయి, ఆకులు ఏమన్నా ఉన్నాయా ఆ చెట్టుకు చూడండి, ఓన్లీ కాయలు మాత్రమే ఉన్నాయి. సో అది ఇప్పటికే క్రాప్ అయిపోతుంది అనమాట. అంటే నెక్స్ట్ మళ్ళీ చెట్టు మెత్తగా రావడము, దానికి గూడ రావడము అదంతా ఏం లేదు ఇక. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి రాత్రిపూట ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉంటాయి కాబట్టి, అండ్ వెదర్ కూడా క్లౌడీ క్లౌడీగా అండ్ రాత్రిపూట చల్లగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఈ ఈ తెగుళ్ళు ఆశించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో బయోలో వచ్చేసి మనకు ఎటువంటి తెగుళ్ళ మందు ఉండదు కాబట్టి ఈ విధంగా మొక్కకు తెగుళ్ళు ఆశించి కంప్లీట్గా మొక్కకున్న ఆకులు అనేటివి పూర్తిగా రాలిపోయి ఓన్లీ ఈ విధంగా కాయలు మాత్రమే మిగిలే అవకాశం ఉంటుంది. సో చెట్టుకు ఆకులు లేకుండా కాయలు ఏ విధంగా దొడ్డుగా అయితే మనకు ఏ విధంగా దిగుబడి అనేది పెరుగుతుంది చెప్పండి. చూస్తున్నారు కదా, నేను ఇంకా ముందుకెళ్ళి కూడా చూపిస్తా. చెట్టుకు ఇది ఏదైతే ఉందో క్రాప్ సెట్టింగ్ వచ్చేసి అది స్టార్టింగ్లో ఉన్న క్రాప్ సెట్టింగే తప్ప ఇప్పుడైతే మనకు కొత్తగా వచ్చే అవకాశం అయితే లేదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ కాయ చిన్న ఉంది, ఇది కొంచెం పెద్ద ఉంది, అది ఇంకా చిన్న ఉంది. అంగ అదైతే విచ్చుకుంటుంది, ఇది కొంచెం దొడ్డు ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఇది దానికంటే కొంచెం చిన్న ఉంది. మరి ఇది సైజ్ పెరగడం ఎలా? దీనికి ఉన్న ఆకైతే రాలిపోయింది. ఒకవేళ చెట్టుకి ఏమైనా ఉన్నాయా ఆకులు, దానివల్ల ఏమైనా క్రియనజ కిరణజన్య సంయోగ క్రియ జరిగి చెట్టు యొక్క వాటిని పెంచుకునే అవకాశం ఏమైనా ఉందా అని అనుకుంటే మనం చూసినట్లయితే చెట్టుకు కూడా ఆకులు పూర్తిగా అయితే రాలిపోవడం జరిగింది. ఇట్లా ఇది ఒక్కరి చెట్టు కాదు, ప్రతి చెట్టు అదే విధంగా అయ్యింది చూడండి. బయో ఎప్పుడైనా ఒకసారి మిడిల్లో ఎప్పుడైనా ఒకసారి ఈ త్రిప్స్ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు వాడుకోవాలి. కంటిన్యూస్గా బయోలు వాడితే ఈ విధంగానే మనము పంట అనేది నష్టపోయే అవకాశం ఉంటుంది. సో దయచేసి నేను కూడా చాలామందికి చెప్తా ఉంటా, బయోలు ఎక్కువ వాడకండి, ఎక్కువ వాడకండి అని. కానీ రైతులు వినిపించుకోకుండా కంటిన్యూస్గా బయోలే వాడడం జరుగుతుంది. సో బయోలు వాడిన పంట ఏ విధంగా ఉంది అండ్ కెమికల్ వాడిన పంట ఏ విధంగా ఉందో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఏది వాడడం బెస్టో అది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే కాయ ఒకవేళ మనము కెమికల్ వాడినప్పుడు ఈ విధంగా ఫ్రూట్ సెట్టింగ్ కూడా ఉంది కదా. అండ్ మనకు పైన కూడా మనకు ఏంటంటే పైన కూడా చిగురు మెత్తగా ఉండి ఇంకా గూడు వచ్చే అవకాశం ఉంది. సో మనము ఈ బయోలు వాడడం దేనికి మరి? బయోలు చాలా అంటే రేటు తక్కువ ఉంటుంది, అన్నిటికీ పనిచేస్తుంది అన్న. మరి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బయో ఏం పనిచేస్తుంది చూడండి ఒకసారి. ఇంత ఇంత చేంజ్ చూసినాం కదా, ఇంకో ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే పంట ఎండిపోవడం జరుగుతుందో చూడండి. ఇది ఓన్లీ బయో వాడడం వల్లనే ఈ విధంగా అవుతుందన్నమాట. సో దీంట్లో ఒక ఫంగిసైడ్ కంటిన్యూస్గా ఒక ఫంగిసైడ్ కార్బెండజిమ్ మ్యాంకోజెబ్ కానీ హెక్సాకోనజోల్ కానీ ఏదో ఒక ఫంగిసైడ్ మనం కలిపి వాడినట్లయితే ఈ పంట అనేది ఈ విధంగా ఈరోజు కాకపోతుండే. మీరు గమనించాలి, ప్రతి చెట్టుకి మనకు ఈ సెర్కోస్పోరా లీఫ్ స్పాట్ కానీ, బ్యాక్టీరియల్ లీఫ్ స్పాట్ కానీ, ఈ ఆల్టర్నేరియా ఆకు ఎండు తెగుళ్ళు కానీ చాలా వరకు అయితే ఆశించడం జరిగింది. వాటికి ఉన్న మొక్కలకు అంటే మొక్కలకు ఉన్న ఆకులు అనేటివి పూర్తిగా రాలిపోవడం జరుగుతుందన్నమాట. అందుకే మనం కెమికల్స్లో చూసుకున్నట్లయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మందు ఉంటుంది. ఇప్పుడు గూడ రాలకుండా ఉండేదానికి బోరాన్ యాడ్ చేస్తాం, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కూడా యాడ్ చేస్తాం, పొటాషియం ఉంటుంది కాబట్టి. ఒకవేళ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చి ఆకు ఎండు తెగుళ్ళు వచ్చినప్పుడు మనం ఫంగిసైడ్ యాడ్ చేస్తాం. ఏదన్నా దోమ పురుగు ఏమన్నా ఉంటే ఇన్సెక్టిసైడ్ యాడ్ చేస్తాం. సో కెమికల్ ఇవి కెమికల్లో అయితే ఈ విధంగా మనం స్ప్రే చేస్తాం. అదే బయోలో కనుక చూసుకున్నట్లయితే వాళ్ళు ఓన్లీ మనకు ఒకటి లేదా రెండు ప్రోడక్ట్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కంప్లీట్గా కెమికలే, కానీ కాకపోతే దాంట్లో ఏముంటుంది అనేది వాళ్ళైతే మెన్షన్ చేసి అయితే ఉండదు. దానిపైన దానిపైన ఒక ఫంగిసైడ్ ఉండదు, ఒక గ్రోత్ రెగ్యులేటర్ ఉండదు, ఒక ఫ్లవర్ రావడానికి ఒక మందు ఉండదు, ఏముండదు. సో అవి అవి అయితే రైతులకి వాళ్ళు తక్కువ ధరకి తీసుకొని రైతులకైతే ఎక్కువ ధరకి అమ్మడం జరుగుతుంది. సో వాళ్ళకు బెనిఫిట్ ఎక్కువ ఉంది కాబట్టి రైతులకు వాళ్ళు కూడా షాప్ వాళ్ళు కూడా చాలా వరకు ఈ బయోలే సిఫార్సు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పటికైనా సరే మీరు వద్దంటే వాళ్ళు ఇయ్యరు, కానీ కాకపోతే మీకు కూడా రేట్ తక్కువ అవుతుంది, మళ్ళీ నాలుగు నాలుగు ఐదు ఐదు మందులు కలిపే అవసరం ఉండదు, రెండు మందులలో అయిపోతుందని రైతులు తెలియక వాళ్ళు చెప్పింది తీసుకొని వచ్చి ఈ విధంగా స్ప్రే చేసి ఈ విధంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇప్పటికైనా సరే మీరు బయోలు వాడొద్దు అని నేను ఈ వీడియో దా ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. సో ఎప్పుడైనా ఒకటి ఇప్పుడు నాలుగు నాలుగు సార్లు కెమికల్ స్ప్రే చేస్తున్నారంటే మనం ఒకసారి బయో స్ప్రే చేసుకుంటే ఎటువంటి నష్టం ఉండదు. కానీ కాకపోతే స్టార్టింగ్ నుంచి కూడా ఈ విధంగా బయో మందులు వాడడం వల్ల మనకైతే ఈ విధంగా పంట అనేది నష్టపోయే అవకాశం ఉంటుంది. చూస్తున్నారా, కాయలు అనేటివి పూర్తిగా నల్లబడి ఫస్ట్ వచ్చినవి విచ్చుకుంటున్నాయి, సెకండ్ వచ్చినవి పూర్తిగా నల్లబడిపోయినాయి. అందులో ఒకటి చిన్నగా ఉంది, పెద్దగా ఉంది. అవి సైజును అయితే పెరగడానికి ఆస్కారం అయితే లేదు, ఎందుకంటే మొక్కకున్న ఆకులు అనేటివి పూర్తిగా రాలిపోయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే బయో బయో మందులు అంటే బయో అంటే కెమికల్ కెమికల్ మెన్షన్ చేసి ఉన్న మందులు తప్ప మెన్షన్ దాంట్లో ఏముంది కెమికల్ అనేది మెన్షన్ చేయని మందులు ఏవి కూడా మీరు వాడకండి ప్లీజ్. దయచేసి ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మరిన్ని వ్యవసాయానికి ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.